Hi friends, welcome to my channel. మేము సమ్మక్క సారక్క జాతర మేడారం వెళ్ళాం. దాని గురించే ఇందులో చెప్పబోతున్నా. జాతర వెళ్ళడానికి ఇలాగైతే రెడీ అవుతున్నాం. అన్ని సామాన్ కారులో పెట్టేసి వెళ్తున్నాం. అక్కడ వంట చేసుకోవడానికి అవసరమైన సామాన్ అంతా కారులో ఇలా డిక్కీలో సర్దుకొని వెళ్ళాం. అన్నీ సెట్ చేసుకొని ఇలా మా జర్నీ అయితే మేడారంకి స్టార్ట్ అయ్యాం. మేడారం అయితే మాకు చాలా దూరంలో ఉంటుంది. చాలా టైం పట్టింది జర్నీకి. మధ్య మధ్యలో కొన్ని వీడియోస్. మేడారం దగ్గరలోకి వచ్చాక ఇలా ఆవుల మందనైతే మాకు ఎదురైంది. చాలా ఆవులు ఉన్నాయి. అటు సైడ్ మొత్తం ఆవులే పెంచుతారట. ఇక్కడ కూడా దగ్గరలో ఏదో చిన్న సమ్మక్క. మేడారంలోకి ఎంటర్ అయ్యాం. జాతర స్టార్ట్ అయిపోయినాక 6 డేస్కి వెళ్ళాం కాబట్టి మరీ అంత పెద్ద ట్రాఫిక్ ఏం లేదు. ఇది జంపన్న వాగు దగ్గర ఇలా కొత్తగానైతే కన్స్ట్రక్షన్ చేశారు. ఇలా అన్ని బర్డ్స్తోని డెకరేట్ చేశారు. చాలా బాగుంది చూడ్డానికైతే. ట్రైబల్ థీమ్తోనైతే ఇలా కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు. జంపన్న వాగు దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్దాం. చూడండి అక్కడ ఎలా ఉంటుందో. అన్నీ ఇలా షాపింగ్ మాల్స్ కూడా పెట్టారు. అంత లాస్ట్ జాతర అయిపోయింది కదా, బాగా షాపులు అయితే ఏం లేవు, అంతా అన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. ఇక్కడే జంపన్న వాగు ఉంటుంది. చూడండి ఎలా ఉందో.
మేమైతే స్నానాలు చేయలేదు, కాళ్ళు చేతులు కడుక్కొని అయితే దర్శనానికి వెళ్ళిపోయాం. ఇలా కోయ వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. చూడండి జంపన్న వాగు చుట్టూ ఎలా ఉంటుందో. జనాల రద్దీ అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. తిరిగి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాం. ఇలా టెంపుల్కి దగ్గరలో కూడా కొత్తగా విగ్రహాలను అయితే ఇలా పెట్టించారు. చూడండి, అందరైతే సెల్ఫీలు వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. చాలా బాగుంది చూడ్డానికైతే. చూడండి ఎంత బాగా చేశారు. కార్స్ అయితే పార్కింగ్లో పెట్టేసి ఇలా దర్శనానికి స్టార్ట్ అయ్యాం. దర్శనం అయితే టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాం. జాతర టైంలో అయితే ఇవి లైన్స్ మొత్తం నిండిపోయి ఉంటాయి, కానీ ఇప్పుడు మాత్రం ఎవరు లేరు. ఇలా మధ్య మధ్యలో వాటర్ కూడా పెట్టారు, ట్యాప్స్.
చూడండి, టెంపుల్ లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. టోటల్ గ్రానైట్తోనే చేయించారట ఇవి మొత్తం కమాన్స్. చాలా బాగా చెక్కించారు. మొత్తం ఇలా కొత్త కొత్త డిజైన్స్. ఫస్ట్ ఎంట్రన్స్లో అయితే సమ్మక్క గద్దె ఉంటుంది. ఫస్ట్ సమ్మక్క గద్దె దర్శనానికి అయితే వెళ్ళాం. తర్వాత సారలమ్మ గద్దె దగ్గరికి వచ్చి అక్కడ కూడా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం. రాయి పైన ఇలా విగ్రహాలు అయితే చాలా, శిల్పాలు అయితే చాలా బాగా చెక్కించారు. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. బయట నుండి ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి. ఇట్లా లాస్ట్కి పగిడిద్దరాజు, తర్వాత గోవిందరాజు, తర్వాత సారలమ్మ, తర్వాత సమ్మక్క, రివర్స్ ఆర్డర్లో ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగా చేయించారు. దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని తిరిగి బయటకు అయితే స్టార్ట్ అయ్యాం. చూడండి, గోడలపైన ఎంత బాగా శిల్పాలను చెక్కించారు. మెయిన్ కమాన్ నుంచి అయితే బయటకు వచ్చేసాం. ఇక్కడ ఎదురుగా కూడా చాలా బాగా చెక్కించారు విగ్రహాలని. చూడండి ఎంత బాగా చెక్కించారు. తర్వాత మేము వంట చేసుకోవడానికి అయితే చెట్లలోకి వెళ్ళాము. ఇలా వంటలు రెడీ చేసుకొని అందరం తినేసి తిరిగి ఇంటికి స్టార్ట్ అయిపోయాం.
Thank you for watching. Please support us. Thank you.